హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga369. Sunday రోజు ఈవినింగ్ టైంలో అయితే మా వదిన వాళ్ళము, అమ్మ వాళ్ళము, తమ్ముడు, పిల్లోళ్ళము అందరము కలిసి ఈవినింగ్ టైంలో బలిజిపల్లి గంగమ్మ గుడికి అయితే వెళ్ళాము. ఇక్కడ ఇంట్లో ఈవినింగ్ అయిపోయేసరికి ఇలాగా దీపారాధన కూడా అయితే చేసాము. మా పిల్లలైతే ఎప్పుడెప్పుడు వెళ్దామా అని వెయిట్ చేస్తున్నారు. ఇలాగా అందరము కలిసి వెళ్ళామండి గంగమ్మ టెంపుల్కి. రాజంపేటలో బలిజిపల్లి గంగమ్మ టెంపుల్ బాగా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మహిమగల దేవత ఏమైతే నేను కూడా ఇక్కడ మా నాన్న మొక్కుకుంటే పుట్టానని నా పేరు కూడా గంగాదేవి అని అయితే పేరు పెట్టారు. మాకైతే చాలా ఇష్టం అండి బలిజిపల్లి గంగమ్మ తల్లి మా ఇంట్లో వాళ్ళందరికీ కూడాను. ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా పసుపు కుంకుమలు అయితే తీసుకెళ్తాము అమ్మవారికి. ఇలాగా కాయ, కర్పూరము, పూలు, పండ్లు అన్నీ అయితే తీసుకెళ్తామండి. ఇక్కడ ఏదైనా మనం మొక్కుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని అయితే నమ్మకము. ఇలాగా పసుపు కుంకుమలను అయితే అమ్మవారికి అలంకరించుతున్నాము. చాలా బాగుంటుందండి. ఇక్కడ జాతర చేస్తారు ప్రతి ఇయరు కూడా. అప్పుడు అమ్మవారి రూపాన్ని అయితే ప్రతిష్ఠించుతారు. తర్వాత ఆ రూపం అయితే తీసేస్తారు. ఇలాగా ప్రతి ఆదివారము, గురువారము అయితే బాగా జరుగుతుంది ఇక్కడ. ఈవినింగు, మార్నింగ్ టైంలో అయితే ఫుల్ జనాభా అయితే ఉంటారండి. మేము వచ్చేసరికి ఎవరూ లేరు. ఒక 10 మినిట్స్ తర్వాత అయితే ఫుల్గా అయిపోయారు. చాలామంది వస్తారండి ఇక్కడికి. చాలా బాగా జరుగుతుంది. మనం ఇక్కడ ఏదైనా మొక్కుకున్నప్పుడు ఖచ్చితంగా నెరవేరుతుందని మా నమ్మకము. మనము ఏదైనా బోరు వేస్తున్నప్పుడు ఇక్కడైతే ఖచ్చితంగా టెంకాయలు కొట్టుకొని గంగమ్మ తల్లికి నీళ్లు పడాలనేసి తర్వాత అయితే బోరు వేస్తాం మేము. మాకైతే ఎప్పుడు కూడా ఈ గంగమ్మ తల్లి ఆశీర్వాదం అయితే ఉంటుందండి. మా ఇంట్లో వాళ్ళందరము కూడా మేము బాగా నమ్ముతాము. మీలో ఎంతమందికి బలిజిపల్లి గంగమ్మ తల్లి అంటే ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా బలిజిపల్లి గంగమ్మ తల్లి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా గంగమ్మ తల్లిని అయితే వేడుకుంటున్నానండి. బలిజిపల్లి గంగమ్మను ఇలాగా జాతర చేసినప్పుడైతే ఇలాగా చేస్తారండి. బలిజిపల్లి గంగమ్మ తల్లికి అయితే ఎక్కువగా అప్పుడప్పుడు పొంగుపాలు పెట్టుకుంటూ ఉంటాము. అప్పుడప్పుడు బండి కూడా కడుతూ ఉంటామండి. మేమైతే బండి కట్టినప్పుడు ఖచ్చితంగా గంగమ్మ తల్లికి ఉలవలతో అయితే చల్లుతూ ఉంటారు. బెల్లము, ఉలవలు, చీర అన్నీ అయితే పెడతారండి గంగమ్మ తల్లికి. కోడి పుంజులు, పొట్టేళ్ళు అందు బలిస్తారు. ఇలాగా గంగమ్మ తల్లి వెనకాలనే పోతుల రాజస్వామి వారైతే ఉంటారు. ఎదురుగా రాముల స్వామి వారైతే ఉంటారండి కొంచెం పక్కన. ఇలాగా చుట్టూ వినాయక స్వామి, సాయిబాబా స్వామి అందరూ కూడా అయితే ఉంటారు. ఆంజనేయుల స్వామి కూడా అయితే ఉంటారండి. ఇక్కడైతే రాముల స్వామి, ఇక్కడ ఆంజనేయుల స్వామి, వినాయకుడు స్వామి అయితే ఉంటారు.
ఇక్కడ స్వామివారు ఉండారండి, అందుకని మేము ఇక్కడైతే అర్చన చేయించుకున్నాము. పక్కనే ఇలాగా తులసి కోట కూడా అయితే ఉంటుంది. సాయిబాబా స్వామి కూడా ఉంటారండి. ఇంకొంచెం పక్కనకి వెళ్తే నాగదేవతలు కూడా అయితే ఉంటారండి. చూడండి ఇలాగా అయింది. మేము వెళ్ళేసరికి బాగా కొంచెం మబ్బు అయిపోయింది. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching friends.